Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మా ఛానల్ని చాలా మంది సపోర్ట్ చేయకుండా చూస్తున్నారు. మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి.
Hello guys, half an hour నుంచి మా వైఫ్ పడుకోనే ఉన్నది. అంటే పడుకోనింది, నేను అట్లా లేచేసి వెళ్ళిపోయాను. చూడు ఇంకా ఏం చేస్తున్నా చూద్దాం. డోర్ వేయలేదే? నేను నిజంగా పడుకో ఉన్నావు అనుకున్నా. ఎప్పుడు లేచినావా?
నేను బాగా అనుకున్నా వెళ్తా ఇంకా పడుకో ఉంటారా?
మాత్రం తేవే. టైం ఎంత అయింది? నాలుగు పదహైదు అయింది. ఎప్పుడు లేచినావా?
మూడు రెండు ముక్కలు అట్లా
రెండు ముక్కలు మూడు కల్లా లేచేసినావు. ఏ రెడీ అవుతాం, ఎక్కడికి వెళ్ళాలా?
ఏమో
ఏ వారమా? ఏ వారం అయితే ఆ వారమే.
వద్దు, ఫ్రైడే కదా, అందుకు తలస్నానం చేసి
అందుకని వావ్, ఇది అది కొత్త డ్రెస్ కదా.
తెచ్చుకుంటే వచ్చారు. ఎక్కడిదైనా ఎక్కడ ఏడిది అంట, కొత్తది కదా.
ఏది ఇక్కడ బిగ్ బజార్లో ఉంటుంది చూడదా,
తిరుపతిలో కానీ తెచ్చుకునింది నేను.
బిగ్ బజార్. మరి నేను అడిగిన దాని సమాధానం కరెక్ట్గా చెప్తే వాళ్ళు ఇరుడ్డుగా చెప్పినాను, ఇరుడ్డుగా ఆన్సర్ కూడా అట్నే వచ్చా నేను. అందుకని బాగుంది డ్రెస్. ఫస్ట్ టైం
అందుకే బాగుంటేనే తెచ్చుకునింది, బాగాలేకుంటే నేనేదో తెచ్చుకుంటా.
బిగ్ బజార్లో బాగానే ఉంటాయి.
నువ్వు అత్తి పడద్దు నా దగ్గర.
ఏ నిన్న సామాన్లు లెస్ తీసినా
కమ్మలు బాగుంటాయి,
ఏదైనా వేసుకోవచ్చు, సెలక్షన్గా వేసుకుంటేనే చెవులు పట్టవు.
నేను వేసుకుంటట్లా, నా ఇష్టం.
ఇష్టం ఇరుడ్డులే ఎందుకులే, నా ఇష్టం కాదల్లా.
బ్లాక్ ఓకే. ఏం మనిషి ఎవరైనా గర్ల్స్ తింటారు అది. ఏది చెనిక్కాయపులు, మంచి పప్పులు, బెల్లం,
ఏమో తినాలనిపించ గర్ల్స్. అబ్బా నీ మొఖం ఎటకారా
అది ఎటా టైంలో పెడతారంటే అవే
ఏంది
పెడతారు చూడు. అవే మహేష్ అడిగినాడు దంచమని చెప్పి,
నువ్వే తినేసావు కదా, దానికి నవ్వే ఉన్నదా?
నా చిన్న నవ్వే ఇలా.
దానికి నవ్వే ఉన్నదంటే తినేదానికి ఏదేం తినచ్చు ఎవడైనా. మడైతే అంగట్లో ఎందుకు అమ్ముతారా అవైతే? అవే నా ఎందుకు అమ్మరా నీ ముఖం కొబ్బరి అవన్నీ సూపర్ మార్కెట్లు మొన్న నీకు తీసుకొచ్చిలే.
ఏంటివే పప్పులు బెల్లం అమ్మరు అంగట్లో. నాకా ఎప్పుడు
చిన్నటి రౌండ్ ప్యాకీలో ఉంటాయి చూడు ఈడ తీసుకో. మనం ఎన్నిసార్లు వీడియోలు కూడా నాకు చూపించాను నేనా, తీసుకున్నాం లేదా? లోషనా ఇంతే, ఎన్ని రోజులకి నీళ్ళు పోసిందనుకో లేని పని అన్ని క్రీములు అది ఇది అన్నీ రుద్దావు కదా. నిజంగా చెప్పు, ఎన్ని రోజులు అయింది? రెండు రోజులు మూడు రోజులు అయిందా? నువ్వు
నీ మాదిరిగా
అందుకే అందుకని కాదు, అందుకే బాడీ లోషన్ అంటే ఆ లోషన్ ఈ లోషన్ లేని పని అంటే పోస్తానే ఉంటాను. అంతే అంతేలే, మాత్రం ఉండాలి కదా.
నీ మాదిరిగా కాదు, నేను రోజు పోసుకుంటాను నీళ్ళు.
వదరు కాదు. నేను చూడు పొద్దున్నే పోసినా మళ్ళీ ఇప్పుడు
బా ఇప్పుడే బయట కూర్చొని ఇప్పుడు వచ్చిన ఇంట్లోకి.
ఇప్పుడు ఏం చేస్తావు మమ్మీ? తినేదాన్ని స్నాక్స్
ఏం చేస్తా చేస్తా ఏం చేస్తా అంటే ఏం చేస్తా?
ఏం చేస్తావు అని అడుగుతా.
ఏం భాష మీది? ఏం చేస్తా
మేము వాళ్ళం కదా, అటు సైడ్ వేరే స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళమా.
ఏం చేస్తా అని చేస్తా.
నువ్వు బాగా మాట్లాడతావులే. ఏంది
ఇప్పుడు నువ్వు నా కాళ్ళకి నెయిల్ పాలిష్ పెట్టాలి.
కాళ్ళకి ఎందుకు పెయింట్ అవ్వదు, దాకా బ్రష్ ముఖానికి వేసి వచ్చా సరిపోతుంది. దంచడద్దు, నేను తిన్నద్దు. సేమ్ నిజంగా చెప్పు, అవి అమ్ముకునే దాన్ని మాత్రమే ఉన్నావు.
ఎవరు
బుడగలమ్మ సింగలమ్మ సహస్రమల్లమ్మ ఏంది
కాళ్ళకి కలర్ పెడతావా? లేకపోతే మెరూన్ కలర్ పెడితే బాగుంటుంది.
ఏంది తీసుకొచ్చి ఇడిచి పెట్టమని చెప్తాను నువ్వా? నేను పెట్టలేను.
ఏ పెడతావా పెట్టవా?
పెట్టనంటే ఏం బెదిరించినావే?
మరి పెట్టు.
పెట్టను.
ఓకే పెట్టు మే పెట్టు, వద్దా పట్టుకో. కానీ
నా చేత రాదు పెట్టేది.
పప్పుల బెల్లం తింటావా?
ఊరిని బుద్ధి లేక తినేలే, దానికి ఏమన్నది
బాగా పెట్టు నీట్గా.
నీకు ఆడ పెట్టేదే ఎక్కువ. పోతా ఉంది.
మో పడుంటే చెప్పు నీకు. అంతే. వావ్
ఈ చూడు ఎట్టున్నాయో కాళ్ళు కలిగి ఒకటి ముడుచుకొని ఒకటి పెట్టుకొని.
శ్రీవారు,
ఏ వారో ఏం మేకప్ అది ఇది అమ్మో చిన్న కథ కదా నీకా. ఫ్రైడే అంత నీళ్ళే కనిపించదా?
నేను ఫస్ట్ టైం ఇది పూసుకుంటున్నా, ఊరికే ఇటు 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 అంటున్నా.
ఇది మేకప్ ఎప్పుడు పూసుకోవు కదా.
దీనికి ఏం లేదు చూడ, ఊరికే ఇటు ఇటు ఇటు.
ఆడ కూడా ఏం లేదు ముఖాన్ని కూడా.
ఆల్రెడీ దోది స్కిన్ ఇది పౌడర్ పూసుకున్నా.
ఏది
ఎందుకు నేను మేకప్ నాకు ఇష్టం ఉండదు, యూస్ ఎక్కువ వాడను నేను.
కానీ లిప్స్టిక్ ఎప్పుడు డైలీ.
లిప్స్టిక్ కొడతానా బాగా మా అన్నలు ముందు కొట్టను తుడుచుకుంటా.
ఆడు కొట్టు ముఖం అంతా నిన్ను కొట్టి పంపిస్తారు ఆయన లిప్స్టిక్. ఏమంటే నేను కాబట్టి ఏం అనను కాబట్టి ఏ నీ ఆట సాగుతున్నది.
మన్నలు మన్నలు అక్కడ మన్నోళ్ళు కానీ వాళ్ళు నేను మామూలుగా ఇప్పుడు పూసుకొని రెడీ అయినా వాళ్ళు వచ్చినారనుకో డ్రెస్ తీసుకొని తుడిచేసుకొని
అమ్మా ఇంత పద్ధతిగా ఎవరు లేరు అనేటట్టు ఉంటుంది. చేతలు పిల్లలు చేతలు కానీ జాజ్ చేస్తూ ఉంటుంది.
పద్ధతి నాకు పద్ధతి ఎక్కువ.
ఎక్కువ. ప్రసన్న వర్షం వచ్చినదే. అది బయట పైన ఏమి లేవా బట్టలనా? ఇదేంది ఇది చిల్లర చేతాలా? చినుకులు పడతా ఉన్నాయి, వర్షం ఎక్కువ పడుతున్నది.
కరెంట్ ఆఫ్ అయింది.
ఆపండి కరెంట్ అయితే మళ్ళీ
ఇప్పుడు పెట్టాలా?
పెట్టేసి. మో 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 రేకుల శబ్దం చూడా. చిన్న
అటు కూడా ఎక్కువ పడుతుంది.
అబ్బా అవన్నీ తీసేసా కింద పెట్టేసి. ఏంది ఇంత సడన్గా?
మా కూడా
చూడు వర్షం హైలైట్ పడుతున్నామా, అంత సడన్గా పడేసింది. ఏ ఫోన్ మీద వాటర్ పడుతున్నది.
పోయింది,
ఏంది
ముక్కు అంతా పోయింది.
రోజుసేపు నువ్వు కాదు ఆడేవాడు, నువ్వు కూడా పోతావు ముగ్గుతో పాట. ముగ్గు అంట ముగ్గు పోతే పనిలే.
పొద్దున్నే చీకట్లో లేచి వేసిన నేను కింద ఇంకా ఆరులో తెల్ల నాకు.
ఆడతాను నిదానంగా ఏం కాదు. ఏ చిన్నపిల్లలుగా ఏం అదరు చేస్తాను నీ ముఖం. తల స్నానం చేసి ఏంది ఈ వర్షంలో నీ తల? హే బట్టలన్నీ తడసాల మళ్ళీ మళ్ళీ చెయ్యి
ఇంకో కొత్త డ్రెస్ వేసుకుంటా.
వేసుకుంటాను నీకేమే.
బా బా
పాపం మా కోడి పిల్లలు చూడ వర్షంలో తడుచా ఉన్నాయి.
దా దా బో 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 బా బా బో
ఇదే పెద్ద కోడి, ఆడ చిన్న కోడి.
దా బో బో బో
ఇటు రమ్మను.
తడుచు బాగా తడుచు తడుచును.
అయితే మళ్ళీ వర్షం కూడా ఆగిపోయింది. అంటే సడన్గా పడింది, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఆగిపోయింది.
మనకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ డోర్ వేసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.